వికారాబాద్ జిల్లా పరిషత్ నూతన కార్యాలయంలో బుధవారం రాష్ట్ర శాసనసభాపతి ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్, జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డికి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 5 కోట్లతో జెడ్పీ భవనాన్ని నిర్మించుకోవడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం కాగితాలకే పరిమితమవగా నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా, ముఖ్యంగా జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి తన నిధుల ద్వారా భవనాన్ని నిర్మించుకోవడం అభినందనీయమని అన్నారు. ప్రజల పాలనను మరింతగా దగ్గర చేసి జిల్లాను అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని అన్నారు. 6 నెలల్లో జెడ్పీ భవనం పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. అనంతరం సమావేశంలో ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోనే వికారాబాద్ జెడ్పీ కార్యాలయం మొదటిదన్నారు. మిగిలిన పనులను త్వరగా పూర్తి చేస్తామన్నారు. జెడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ నుంచి 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూతన భవనం నిర్మించిందన్నారు. మిగతా పనులకు మహిళా శిశు సంక్షేమం నిధులు ఖర్చు పెట్టి బిల్డింగ్ పూర్తి చేయాలని కలెక్టర్కు సూచించారు. పనులు చేసిన జెడ్పీటీసీలకు బిల్లులు చెల్లించాలని సీఈఓ సుధీర్కు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో collector Prateek Jain, Tandur MLA Mahender Reddy, Chevella MLA Kale Yadaiah, municipal chairperson Manjula Ramesh, జెడ్పీటీసీలు శ్రీనివాస్ రెడ్డి, దారాసింగ్, సంతోష్, ఎంపీపీలు కరుణ అజయ్ ప్రసాద్, అనసూయ, శ్రీనివాస్ రెడ్డి, విజయ్ కుమార్, సీనియర్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, జెడ్పీ చైర్పర్సన్ సునీతమ్మ గారికి, అన్న ఎమ్మెల్సీ మహేందర్ అన్న గారికి, ఇక్కడ వచ్చేసి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మరియు నాయకులు.
చాలు అని గత ఎమ్మెల్యే కూడా చాలా ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. అయినా కూడా అక్కడ ఎమ్మెల్సీ అక్కడ కూర్చొని, మాజీ ఎమ్మెల్యే అన్నా, గత ఎమ్మెల్యే అన్న మాజీ, నిజంగా 3-4 గంటలు ప్లేస్ కోసం 3-4 గంటలు కూర్చోబెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం, మీకు అందరు తెలిసిన విషయమే. అది నిజంగా మేమున్నాం కాబట్టి ఈ బిల్డింగ్ కంప్లీట్ అయింది అంటే మాదేం గొప్ప చెప్పుకోవద్దు, కానీ చెప్పుకోక తప్పదు. ఈ రోజుల్లో సోషల్ మీడియా అట్లా అయిపోయింది, చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మేము నిధులు శాంక్షన్ ఇచ్చి 5 కోట్ల నిధులు జెడ్పీ నుంచి ఇచ్చి ముఖ్యంగా గత ప్రభుత్వంలో పర్మిషన్ గీయడానికి కూడా ఎంతో ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా మేము ఇబ్బంది పడి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాకపోతే వేరే తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా కూడా నిజంగా ఫండింగ్ కావాలి మనకి. మనకి జెడ్పీలో కూడా ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఫండింగ్ ఉంది. అది నేను కలెక్టర్ గారిని కోరుతున్నా, సిఓ గారు ఇవ్వడానికి భయపడుతున్నారు కాబట్టి మీరే ఇట్లనే చేసి 1 వీక్ లో మేము దిగిపోయే వరకు ఆ 3 కోట్లు women and child fund ZP building ఇస్తే మేము ఇంకా మిగతా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేస్తామని మీకు మాటిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆ విషయంగా సిఓతో మాట్లాడి మీరు ఎట్లా ప్లాన్ చేస్తారో చేయండి. ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ బిల్డింగ్స్ కూడా మనకు అవసరమే. అయినా కూడా ప్లేస్ లేక చాలా క్యాన్సిల్ అయిన మాట మీకు అందరికీ తెలిసిన విషయమే. జెడ్పీటీసీలందరికీ చాలా వరకు శాంక్షన్లు ఇచ్చినాం, కానీ ఉమెన్ అండ్ చైల్డ్ ఫండ్ అక్కడ ప్లేస్ లేక చాలా వరకు క్యాన్సిల్ అయిపోయినాయి. అందుకే మనం ఆ ఫండ్ అంతా ఇప్పుడు జెడ్పీ బిల్డింగ్కి పెట్టుకుంటే మనకి బిల్డింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీ చొరవ తీసుకొని కలెక్టర్ గారు ఈ ఫండింగ్ అంతా జెడ్పీ బిల్డింగ్ కి మీరు శాంక్షన్ ఇవ్వగలరని కోరుతున్నా.
జెడ్పీ చైర్మన్ భవనం ఇక్కడ వికారాబాద్ లో కట్టుకోవడం చాలా మనందరికీ సంతోషం. ఏ జిల్లాలో కూడా జెడ్పీ భవనం లేదు, ఇక్కడ కట్టుకోవడం జరిగింది. అయితే ఎలక్షన్లు కూడా మరి కొంచెం లేటుగా రావడం కూడా జరుగుతుంది కాబట్టి మళ్ళీ కూడా ఎలక్షన్లు అయినంత వరకు కూడా మరి దీన్ని కూడా ఇంత కొంచెం కంప్లీట్ చేయాల్సి ఉన్నది. అన్ని అంగులతోటి కంప్లీట్ చేసి మరి పెద్ద ఎత్తున వికారాబాద్ లో జెడ్పీ భవనం కట్టుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. మరి ఇంకా కూడా ముందు ముందు కూడా ఏదైతే ఇంకా కంప్లీట్ కానేస్తుందో దానికి ప్రసాద్ గారు ఎమ్మెల్యేల సహకారం తీసుకొని మరి చక్కగా కాంపౌండ్ వాల్ కానీ మరి ఇక్కడ గ్రౌండ్ కానీ, ఎందుకంటే చక్కగా ల్యాండ్ కూడా అలాట్ చేసుకోవడం జరిగింది. పక్కనే కలెక్టర్ ఆఫీస్, ఇక్కడ ఇది మరి చక్కగా మరి అన్ని కూడా అంగులతో ఏర్పాటు చేసుకున్న బాధ్యత అందరి మీద ఉన్నది. ఇప్పుడు మరి మనోహర్ గారు ఒక
పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, 10 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలే. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బులు వారిని రిక్వెస్ట్ చేసి 5 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుంది మేము. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దొబ్బేసిండు. తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతున్నదో ఆ బిల్డింగ్ను అతి తొందరలో ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. కాబట్టి తర్వాత మా ఎమ్మెల్సీ గారు కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసినాం కదా, చాలా పెద్ద బిల్డింగ్ ఇది. రాష్ట్రంలో పట్నే ఇంత మంచి బిల్డింగ్, ఇంత మంచి ఎలివేషన్, ఇంత మంచి పెద్ద ఎత్తున భూమి ఉన్న బిల్డింగ్ ఇది. దాని గురించి రెండు విషయాలు చెప్తే పత్రికలో కూడా వస్తుందని చెప్పేసి వారు చెప్పినందుకు ఈ మీటింగ్
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.